హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Mamatha cooking official. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు అండి. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఎమ్మటే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉంది టేస్ట్ మాత్రం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. ముందుగా అయితే రెండు ఆనియన్స్ పెద్దయి, అలాగే ఎనిమిది నుంచి పది వరకు బెండకాయలు ఇలా కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే టమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే నేను మూడు ఎగ్స్ ముందుగానే ఉడకపెట్టుకొని పైనుంచి పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటికి ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఆ ఆయిల్లో వేసుకోవాలి. మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు ఆయిల్లో. నేను మాత్రం కారం ఏం వేయలేదు, కారం వేయకుండానే చేస్తున్నాను. ఇలా మూడు గుడ్లు వేసేసుకొని మంచిగా పైనుంచి ఒక లేయర్, బ్రౌన్ కలర్ లేయర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. కొంతమంది ఎగ్స్ ఇలా ఫ్రై చేస్తే కూడా తినని వాళ్ళు ఉంటారు. అలా తినని వాళ్ళైతే ఫ్రై చేసుకోకున్నా పర్లేదు, డైరెక్ట్గా పులుసులో వేసుకోండి, బాగుంటుంది. నాకు మాత్రం ఇలా ఫ్రై చేస్తేనే ఇష్టంగా తింటాను. అవి పక్కకు తీసుకొని మనం ఆయిల్ ఎక్కువ ఉంటే పర్లేదు, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. ఆయిల్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోండి, మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్, అట్లయితేనే బాగుంటుంది. అలాగే నేను నాకు ఆయిల్ సరిపోలేదు, మళ్ళీ ఒక వన్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకున్నాను. ఇందులోకి పులుసులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకొని అవి కూడా మంచిగా కలుపుకోవాలి. నేను జీలకర్ర ఆవాలు ఆనియన్స్ తర్వాత ఎందుకు వేసానంటే ముందే ఆల్రెడీ ఆయిల్ బాగా వేడైంది కాబట్టి నేను ఆనియన్స్ వేసాక జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. ముందుగా ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నాను కొంచెం, ఇప్పుడు ఆనియన్స్లోకి వేసాను. అలాగే పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వరకు వేసుకొని అది కూడా పచ్చి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన్ అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ మామూలుగా మెత్తగా అయితే సరిపోతుంది. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అలాగే టమాటో కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీరు టమాటోలు కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. అది కూడా మంచిగా కలుపుకొని ముందుగా అయితే ఒక నాలుగైదు నిమిషాలు అయితే మూత పెట్టుకోకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి ఈ బెండకాయలు అనేది. అలా అయితే జిగురు అనేది ఉండదు. ఆ తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోండి. నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను ముందుగానే వాటర్ పోసుకొని నానపెట్టుకున్నాను. అది ఆల్రెడీ నానిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒక ఐదు నిమిషాలేమో మూత పెట్టకోకుండా ఒక ఐదు నిమిషాలేమో మూత పెట్టి మగ్గించుకోండి. ఈజీగా బెండకాయలు టమాటోలు మగ్గిపోతాయి. ఆ తర్వాత మనకు రుచికి తగినంత కారం నేనైతే వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా ముందుగా అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి నా దగ్గర ఉంది, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా రెండు మూడు నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా ఆ ముక్కకి ఆ మసాలా పట్టేంత వరకు, బెండకాయ ముక్కలకి మసాలా పట్టేంత వరకు మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకోండి. అలాగే ఒకసారి మూత తీసి మనం కొత్తిమీర కూడా వేసుకొని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకొని, లేకపోతే పుదీనా ఉన్నా వేసుకోవచ్చు. అలాగే ఒకసారి మంచిగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లో నుంచి చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. కొంత కొంత చింతపండు ఏమో పుల్లగా ఉంటుంది, కొంత చింతపండు ఏమో తీయగా ఉంటుంది. దాన్ని చూసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే దానికి పులుపుకు తగినంత వాటర్ కూడా వేసుకోండి. ఒకసారి ఈ టైంలోనే సాల్ట్ కారం చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకే మళ్ళీ వన్ స్పూన్ వేసుకున్నాను. ముందుగా వన్ స్పూన్ వేసుకున్నాను, ఆ తర్వాత వన్ స్పూన్ వేసుకున్నాను. మొత్తం టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒకసారి మంచిగా కలుపుకొని అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకొని, అలాగే మీ దగ్గర కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. అది వేసుకొని కూడా ఒక్కసారి మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మంచిగా అది మరిగేంత వరకు ఆ పులుసు అనేది మంచిగా మరిగిపోవాలి. మీకు కన్సిస్టెన్సీ తగ్గట్టు వచ్చేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఆ పులుసు అనేది ఎగ్స్లోకి కూడా వెళ్ళిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఒక నాలుగైదు నిమిషాలు అయితే మా సరిపోతుంది. అలా నాలుగైదు నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి ఆ పులుసు అనేది. మనం కాసేపు అయినాక స్టవ్ ఆఫ్ చేసి అదే చిక్కబడుతుంది పులుసు అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి ఖచ్చితంగా. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఒక్కసారి విజిట్ అవ్వండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న కామెంట్ చేయండి. బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.